దేవుని మహోన్నతమైన నామమునకు సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములు కలుగును గాక. ఈరోజు వాక్య ధ్యానం నిమిత్తమై యెహెజ్కేలు గ్రంథం 20 అధ్యాయం మొదటి నుంచి 26 వచనాల వరకు ధ్యానం చేద్దాం. ఇశ్రాయేల్లో కొద్దిమంది పెద్దలు దేవుని దగ్గర వారి యొక్క విషయాలను తెలియచేయాలని, దేవుడు ఏమనుకుంటున్నారో ఆయన విషయాలను తెలుసుకొని ముందుకు సాగాలని ఆలోచన కలిగి ఉన్నారు. ఈ విషయాలను మాట్లాడడానికి దైవజనుడైనటువంటి యెహెజ్కేలు దగ్గరికి వెళ్ళారు. అయ్యా, మా కొరకు ప్రార్థన చేయండి, దేవుడు మా గురించి ఏమనుకుంటున్నారో మాకు తెలియచేయండి అని అడిగారు. యెహెజ్కేలు ప్రభు సన్నిధిలో ఉన్నప్పుడు ప్రభు ఇలా మాట్లాడుతున్నారు, నీవు ఇశ్రాయేలు పెద్దలతో మాట్లాడవలసింది ఏంటంటే, అసలు నా దగ్గరికి ఎందుకు వచ్చారు మీరు, మీకేం పని, అసలు నాతో మాట్లాడవలసినటువంటి ప్రస్తావన మీకు ఎందుకు, నా దగ్గరికి ఎందుకు వచ్చి అడుగుతున్నారు మీరు అని డైరెక్ట్గా దేవుడు వాళ్ళతో మాట్లాడుతూ, అసలు నా దగ్గరికి మీరు రావసరం లేదు, నా దగ్గర ఏ ఆలోచన కూడా మీకు చెప్పే పని లేదు అని, నాకు మీకు సంబంధం ఏంటి అని మాట్లాడుతున్న విషయం మనం గమనిస్తాం. ఇది సిద్కియా రాజును పట్టుకుని యెరూషలేమును తగలబెట్టే సమయానికి 5 సంవత్సరాల ముందు జరిగిన సంగతి ఇది. దేవుడు వారితో మాట్లాడడం ఇష్టపడతలేదు. దేవుడే ఒక మనిషితో మాట్లాడాలని ప్రతి చల్లపూట వచ్చిన సందర్భాన్ని మనం గమనిస్తాం. దేవుడే ప్రతిరోజు తను నమ్మిన, తన యందు విశ్వాసం ఉంచిన వారికి జవాబు ఇవ్వాలని, నువ్వు నాకు మొరపెట్టు, నీకు ఉత్తరం ఇచ్చేస్తాను అని సెలవిచ్చిన సందర్భాన్ని మనం గమనించగలుగుతాం.
నువ్వు నాతో సహవాసం చేయాలని చెప్పిన దేవుడు, ప్రతి ఒక్క విషయాన్ని కూడా మీరు నాతో పంచుకోండి అని చెప్తున్న దేవుడు, సదాకాలం మీతో కూడా ఉంటానని సెలవిచ్చిన దేవుడే నువ్వు నా దగ్గరికి రావద్దు, నాతో మాట్లాడొద్దు, నేను నీకు ఏ విషయం నుంచి చెప్పను అని అంటే అసలు మనం ఎక్కడికి వెళ్ళిపోవాలి? దేవుని యొక్క ఆలోచన లేకుండా, దేవుని సహాయం లేకుండా మనం ఏం చేయగలుగుతాం? ఒక దినాన్న సౌలు రాజు దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాడు, అయ్యా నేను శత్రువుల మీదకు యుద్ధానికి వెళ్ళమంటారా అని. ఆయన మాట్లాడలేదు, ప్రవక్తల ద్వారా మాట్లాడలేదు, ఊరీము ద్వారా మాట్లాడలేదు, ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా మాట్లాడలేదు ఆయన. చివరికి ఇలా నిర్ణయించుకున్నాడు, నేను దేశంలో నుంచి వెళ్ళగొట్టినటువంటి కర్ణపిశాచం కలిగినటువంటి వ్యక్తి దగ్గరికి వెళితేనే కానీ దేవుడు తెలియచేయడు నాకు కావలసిన విషయాన్ని అనుకొని వెళ్ళి మారువేషంతో సమూయేలును బయటికి తీసుకొచ్చిన సందర్భం మనకు గుర్తుకు రావాలి. అంటే దేవుడు మాట్లాడను అని అంటే ఏదో విధంగా ఆయన చేత మాట్లాడించాలి, ఏదో విధంగా తెలుసుకోవాలని ప్రయత్నం, తాపత్రయం మనం కలిగి ఉన్నంత మాత్రాన ఆయన మాట్లాడ్డు. అసలు ఆయన మనిషితో మాట్లాడకపోవడానికి గల కారణం ఆయన కోపగించుకున్నట్లు కనపడుతూ ఉంది. వారు చేసినటువంటి ఏయో హేయమైన క్రియలను ఆయనకు గాయాన్ని రేపే పరిస్థితి ఉండి ఉంటుంది. అందుకనే ఆయన మాట్లాడను, నేను కనీసం నా ఆలోచన కూడా చెప్పను అని చెప్పారు. ఈరోజు మనం గమనించాల్సింది ఏంటి అని అంటే, దేవుడు మాట్లాడాలని ఆరాటపడుతున్నాడు, నువ్వు ఆయన మాట వినకపోతే తప్ప ఆయన కట్టి కోపం రాదు అని గమనించాలి. వీళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ప్రభు చెప్తున్నాడు, మీ పితరులు చేసినటువంటి హేయ కృత్యములు వారికి చెప్పు. వాళ్ళ పితరులు ఎటు విధంగా నాశనకరమైన అసహ్యకరమైన కార్యాలు చేశారో వారితో చెప్పు. నేను ఇశ్రాయేల్ని ఏర్పరచుకున్నాను, వారికి ప్రమాణం చేశాను, ఐగుప్తు నుండి నేనే వారిని ప్రత్యక్షపరుచుకుని మరీ తీసుకొచ్చాను. ఐగుప్తులో వారి కొరకు నేను చేసిన కార్యాలు ఎన్నెన్నో ఉన్నాయి. వారిని పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపించాను. వాళ్ళేమీ విధేయత కలిగిన వారని కాదు, వారు అవిధేయత కలిగిన వారే, మాట వినని వారే, తిరుగుబాటు స్వభావం చేసిన వారే. అయితే నేను వాళ్ళకు మాట ఇచ్చాను, పాలు తేనెలు ప్రవహించే దేశానికి తీసుకువెళ్తానని. ఆ చేసిన ఆ ప్రమాణం ఇచ్చిన ఆ మాట ప్రకారంగా నేను వారిని నడిపించాను అని ప్రభు మాట్లాడుతున్నాడు. ఆ పెద్దలకు తెలియచేయమంటున్నారు. ఇశ్రాయేలీయుల యొక్క ఆ పాపపు స్థితిని కనుక మనం ఆలోచన చేస్తే అదొక పెద్ద ఘోరమైన చరిత్ర. యెహెజ్కేలు గ్రంథం 16వ అధ్యాయము మొదటి నుంచి 52 వచనాలు కూడా వారి యొక్క పాప భరితమైనటువంటి పరిస్థితి మనం కనపడుతుంది. 23వ అధ్యాయం మొదటి నుంచి 9 వచనాలు కూడా అదే చెప్తుంది. కీర్తన గ్రంథం 78 8 నుంచి 64 వచనాలు, 106వ కీర్తన 7 నుంచి 48 వచనాలు మనం కనుక చదవగలిగితే ఆ వచనాలన్నీ కూడా అదే విషయాన్ని ప్రస్తావన తెస్తూ ఉన్నాయి. అంటే వారు దేవునికి లోబడి భక్తి విశ్వాసాన్ని కనపరచవలసిన దానికి బదులుగా అవిధేయత కలిగిన జీవితాలే దేవునికి కోపాన్ని రేపిన పరిస్థితులు కనబడుతున్నాయి మనకి. ఆయన ఎంత వాత్సల్యమును వారి పట్ల చూపించారో, ఎంత అపారమైన కనికరాన్ని వారి మీద చూపించారో మనకు అర్థమవుతుంది. అనేక పర్యాయాలు దేవుని మాటకు అవిధేయత చూపించి సొనిగేవారుగాను, పొందుతూ తింటూ ఆనందిస్తూ కూడా ఆయనను బాధ పెట్టేవారుగాను, దైవసేవకుడైనటువంటి మోషేను చాలా ఇబ్బంది పెట్టిన వారుగాను మనకు కనబడతారు. అయినా దేవుడు ఎంత గొప్పవాడనంటే ఆయన మాట ఇచ్చాడు గనుక ఆ మాట తప్పిపోవడానికి వీలు లేదు అని వారు చాలా ఘోరమైన అవిధేయత కలిగిన హృదయం కలిగిన వారు అయినను వారి పట్ల కనికరాన్ని చూపిస్తున్నాడు. పైగా ఆయన చెప్తున్నాడు, దేశాలన్నిటికీ ఆభరణము లాంటి కనానుని నేను వారికి ఇచ్చానంటున్నాడు. దేశాలన్నిటిలోనట ఆభరణం లాంటిదట. ఒక ఆభరణాన్ని మనం ధరించుకుంటే ఎంత విలువైనదిగా చూస్తాం. అది ఎంత విలువైనది అయితేనే మనం ధరిస్తాం. అది అందరికీ కనబడుతుంది ఆభరణం. అలాగున ప్రజలందరూ చూసి ఆనందించి ఆశ్చర్యపడేలాంటి నేను గొప్ప కార్యం లాంటి విషయాన్ని వాళ్ళ కళ్ళ ముందు చూపించి ఇచ్చేస్తే అది ఆభరణం లాంటిదని వారు గమనించక వారు అజ్ఞానులైపోయారు. నేను పాలు తేనెలు ప్రవహించే ఓ సమృద్ధికరమైన దేశాన్ని వాళ్ళకి ఇచ్చాను.
అయితే వారు నా మాట వినే వారై లేరు, అవిధేయత కలిగిన వారిగా ఉన్నారు. అనేక పర్యాయాలు ఈ దేవుని ప్రజలు అనుకోబడినటువంటి వారు దేవునికి ఎంతో కోపం రేపుతూనే ఉన్నారు. ఈరోజు మనం గమనించాల్సింది ఏంటి అని అంటే, దేవుణ్ణి నమ్ముకుంటున్నారు కానీ, మందిరానికి వెళుతున్నారు కానీ ఆ దేవుని గొప్పతనాన్ని గుర్తించక బుద్ధిహీనమైన జీవితాన్ని కలిగి ఉన్నారు. ఇంకా మందిరానికి వెళుతూ వ్యభిచారం ఏంటి? మందిరానికి వెళుతూ త్రాగుబోతుతనం ఏంటి? మందిరానికి వెళుతూ జోదమాడడం ఏంటి? మందిరానికి వెళ్ళి ఇంకా అసహ్యమైనటువంటి మోసకరమైన లంచగొండి పరిస్థితులను కలిగి ఉండడం ఏంటి? శరీర ఇచ్చలను నెరవేర్చుకోవడానికి ఆరాటం ఏంటి? క్రీస్తు ఈ దేహం కొరకు చనిపోయారు. ఈ దేహం పరిశుద్ధపరిచి తన రక్తాన్ని మన కొరకు చిందించారు. ఆయన చేసిన అమూల్య త్యాగాన్ని మరిచి విస్మరించి బ్రతుకుతున్న పరిస్థితులు కనబడుతున్నాయి. నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు అని అంటేనే ఎంత గొప్ప విషయం అది. ఆయన నామానికి అవమానకరంగా బ్రతుకుతావు, సిగ్గులేదు నీకు? ఎంతకాలం ఆ పాప బ్రతుకులో, మురుకులో, కొంపులో పందిలాగా బొర్లాడుతావు? ఆయన నమ్ముకున్న తర్వాత ఆయన విలువను నువ్వు కాపాడవలసిన పని లేదు. కొంతమంది జీవితాలు బహు దౌర్భాగ్యముగా ఉండడం చాలా విచారం. ఈ ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో బానిసత్వ బ్రతుకులో ఉన్నప్పుడు ఆ బానిసత్వ బ్రతుకు నుంచి విడిపించబడాలని ఆలోచన ఆరాటం చేత అక్కడున్న విగ్రహాలకు మొక్కుతూ ఉన్నారు, వాటికి పూజిస్తూ ఉండేవాళ్ళు. దేవుడు చెప్పిన దేవుని మాటకు అవిధేయత చూపించి మరీ విగ్రహారాధన చేశారు వాళ్ళు. అయినా సరే వారిని విడిచిపెట్టలేదు దేవుడు. ఎందుకంటే అబ్రహాముకి మాటిచ్చాడు. వారు దేవుని మీద తిరుగుబాటు చేశారు, అయినా సరే దేవుడు వారిని విడిచిపెట్టలేదు. ఎందుకంటే అన్ని జనుల మధ్యలో దేవుని నామము అవమానపరచబడుతుంది. ఏ అన్ని జనుల ఎదుట దేవుడు వారిని బయటికి తీసుకొచ్చారో ఆ అన్ని జనుల మధ్య మరలా దేవుని నామం దూషించబడకూడదని ఆయన ఆలోచన చేసి వారిని నశింపచేయక వారిని లేకుండా వదిలేయలేక ఆయనే వాళ్ళతో ఉండడానికి ఇష్టపడ్డాడు. వాస్తవానికి వారు చేసినటువంటి పని ఎంత చండాలమైనదనంటే విగ్రహారాధన చేయడం. ఎందుకంటే విగ్రహారాధన మనిషిని అపవిత్రపరుస్తూ ఉంది. అది కేవలం మనుషులు చేసిన బొమ్మ. ఆ బొమ్మను దేవుడు అని పూజించడం ఎంత అవివేకం. ఈ ఇశ్రాయేలులు చేసిన పని అదే. సృష్టికర్తను నమ్మి ఆశ్రయించి ఆయన మార్గంలో జీవించవలసిన వారు ఆయన మార్గాన్ని విడిచి తిరుగుతూ ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతుంటే దేవునికి కోపం రాదు. అందుకనే వారికి కట్టడాలను నియమించాడు. అపవిత్రత కలుగు చేసే విగ్రహారాధన మానేయమని చెప్పి విశ్రాంతి దినాన్ని ఆచరించండి అని ఆయన విశ్రాంతి దినాన్ని ఆచరించుటకు వారికి ఆజ్ఞగా జారీ చేశాడు. ఎందుకనంటే ఒక రోజు వారంలో కంప్లీట్గా ఆయనతో సహవాసం చేస్తే వారు ఈ విగ్రహ సంబంధమైన మనసును కోల్పోతారు, నాతో మరలా పూర్వపు అనుబంధాన్ని కలిగి ఉంటారు అని దేవుడు ఆలోచన చేశాడు. అన్ని జనులో నుండి వారిని రప్పించాడు గనక వారి ఎదుట ఆయన నామం అవమాన పడకూడదని నేను అనుకొని ప్రమాణం చేసిన విధానాన్ని బట్టి వారికి అది నెరవేర్చాలనుకున్నాను తప్ప నేను ఏదైతే అనుకున్నానో ఆ ప్రకారం చేయడం లేదు. ఏమనుకున్నాడట దేవుడు? వీళ్ళని నాశనం చేసేయాలనుకున్నాడట. అలా చేయడం మానేశాడట. ఎందుకు? అన్ని జనుల మధ్యలో అవమానం అవుతుంది. ఆ తీసుకెళ్ళాడు దేవుడు. తీసుకెళ్ళి అరణ్యంలో మొత్తం అందరినీ కూడా నశింపజేసేసాడని అందరూ అనుకుంటారు. ఏం దేవుడు అదేదో ఇక్కడే ఉంటే ఇలా బతుకుదురు కదా, బానిసత్వంలోనే ఉందరు కదా అని అనుకుంటారు అని, అట్టి పరిస్థితి రానికూడదు అని దేవుడే మరలా వాళ్ళని శిక్షించడం మానేశాడు. విశ్రాంతి దినాన్ని ఆచరించి దైవ మార్గంలో నడవమని వారికి నియమించిన ఆ కట్టడ కూడా వారు విస్మరించి బ్రతికారు. ఎంత దౌర్భాగ్యం! ఎందుకంటే పూర్తిగా విగ్రహారాధన మీద మనసున్నట్లుగా దేవుని మీదకు మనసు రాలేదు. చాలాసార్లు దేవుని విలువ గొప్పతనాన్ని గ్రహించలేని వారే ఉంటారు.
వారు ఈ విశ్రాంతి దినాన్ని పరిశుద్ధంగా ఆచరించాలని ఒక సూచనగా వాళ్ళకి పెట్టాడు దేవునితో సహవాసం చేయటానికి. అయినా కుక్క తోక వంకరన్నట్లుగా వారి బుద్ధి వంకరగానే ఉంది. వాళ్ళు విగ్రహాలను పూజిస్తూనే ఉన్నారు. వాళ్ళకి విగ్రహాలను పూజించడం అంటే ఎంతో ఇష్టం. వాళ్ళకి న్యాయ నిర్ణయాలు అవసరం లేదు, వాటన్నిటినీ దూరపరిచేసుకున్నారు. దేవుని వాక్య ప్రకారంగా జీవించడం కూడా వారికి ఇష్టం లేదు గనక చివరికి విశ్రాంతి దినాన్న అపవిత్రపరిచి బ్రతికారు. దైవ వాక్యాన్ని ప్రకారంగా ఆ రోజు ఏ పని చేయకూడదని చెప్తే వాళ్ళు పొలాలు ఏరుకోవడానికి వెళ్ళిపోయారు. వారు పనులు వ్యాపారాలు చేసుకోవడానికి వెళ్ళిపోయారు. విశ్రాంతి దినాన్ని అపవిత్రపరిచారు. ఈ రోజున చాలా మంది క్రైస్తవులు అనబడిన వారు కూడా ఆదివారం ప్రభు సన్నిధిలో గడపడానికి బదులుగా విశ్రాంతి దినాన్న అపవిత్రమైపోతున్నారు. అపవిత్రమైపోవడం అంటే ఆ రోజున చేయకూడని పనులన్నీ, ఏ పని చేయకూడదని ప్రభు చెప్పి ఆయనతో సహవాసం చేయాలంటే అన్ని పనులు చేసుకొని విపరీతమైన ఒత్తిడి పెట్టి మనసారా 2-3 గంటలు కూడా దేవుని సన్నిధిలో గడపలేని వారైపోతున్నారు. ఈరోజు గమనించండి, దేవుని పిల్లలు దైవ మార్గాన్ని విడిచిపెడితే పగిలిపోయిన అద్దం ఎలాగ పనికి రాకుండా ఉపయోగం లేకుండా అయిపోతుందో, దైవ సన్నిధిని మరిచి విడిచి ఉండేవారి జీవితాలు కూడా వ్యర్థంగా ఉండవు. ఆయనతో విచారణ చేయకుండా, ఆయన ఆలోచన చెప్పకుండా, ఆయనతో మాట్లాడకుండా, ఆయన మాటలు వినకుండా ఉండిపోయేలాగా నీ జీవితం ఎందుకైపోవాలి? అదే దేవుని సన్నిధికి వెళ్ళి గడపడం ప్రారంభిస్తే నీ హృదయంలో ఉన్న భారం అంతా ప్రభుతో చెప్పుకోగలుగుతావు. ఆయన నీతో మాట్లాడుతాడు, నిన్ను బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు, ఆదరిస్తాడు. అవన్నీ మరిచి విడిచి ఉంటున్నావు గనక దైవ సహాయం నీకు దొరకలేకపోతుంది, దొరకదు కూడాను. ఆయన దగ్గరికి వచ్చి ఆయన అడగకుండా, ఆయన సహాయం కోరకుండా నీకు ఎలాగునా ఆయన నీకు సహాయం చేసేస్తాడు. ఒక మనిషి దగ్గరికి వెళ్ళి నీకు కావలసిన వాటిని అడగకుండా, నా గురించి తెలీదా, వాళ్ళు ఇవ్వద్దా నాకు అని అంటే అది ఎంత బుద్ధిహీనము. అలాగే దేవుని సహాయం కోరడానికి ఆయన సన్నిధికి వెళ్లకుండా నాకు దేవుడు ఏం మేలు చేశాడు, దేవుడు ఏం సహాయం చేశాడు అని అనడం కూడా అంత బుద్ధిహీనత. అన్న అనేక పర్యాయాలు మందిరం దగ్గరికి వెళ్ళిందట, మందిరం లోపల ప్రవేశించలేదు. ఒక దినాన బాగా గాయపరచబడిన హృదయంతో ఉన్నప్పుడు అప్పుడు దేవుని మందిరంలోకి అడుగుపెట్టి తన హృదయంలో ఉన్న వేదన దుఃఖం అంతా చెప్పుకుంది. అప్పుడు కదా ఆమె హృదయంలో ఉన్న వేదన అంతా తొలగిపోయింది. ఈరోజు నీ వేదన తొలగిపోయే సమయం దేవుని మందిరంలో గడిపేదే. ఆ సమయాన్ని ఎంత ఎక్కువగా వెచ్చించుకోగలిగితే అంత నీకు క్షేమం కలుగుతుంది. నీ భారమంతా కూడా తొలగిపోద్ది. చాలా ప్రశాంతంగా సమాధానంగా బ్రతకగలుగుతావు. అందుకని దైవ వాక్యాన్ని విడిచి మరిచి బ్రతకక దైవ మార్గంలో సాగుతూ ఆయన కొరకు నమ్మకమైన బిడ్డగా జీవించు. ఆయన ఎప్పుడు నిన్ను విడిచిపెట్టడు. నీకు క్షేమం కలుగుతుంది. నువ్వు బహుగా ఆనందించే వ్యక్తిగా ఉంటావు. దైవ ప్రత్యక్షతను నువ్వు అనుభవించగలుగుతావు. నేటి దినాన్న దేవుని మార్గాన్ని విడిచినటువంటి ఇశ్రాయేలీలు దేవుని కార్యాలను చూడకుండా అయిపోయారు అని అంటున్నాడు. మేలు కలిగించని వాటి కొరకు నేను వారిని నియమించాను. వారికి కీడు కలిగజేసే వాటినే నేను వదిలేశాను. వాళ్ళకి అది లాభం అనుకుంటారు, అది వారికి నష్టమైపోతుంది. అలాంటి పరిస్థితులు నేను వాళ్ళకి కలుగు చేస్తున్నాను. ఎందుకంటే నాకు వారి మీద కోపం వచ్చేసింది. వారిని శిక్ష విధించటానికే నేను నిర్ణయించుకున్నాను అంటున్నాడు. దేవునికి కోపం రేపగలిగినటువంటి భయంకరమైన వారైపోయారు వాళ్ళు. దేవుడు కొన్నిసార్లు ప్రజలను శిక్షించడానికి మేలుకరం కాని విషయాలను వాళ్లకు వదిలేస్తాడట, వాళ్ళని అప్పగిస్తాడట. అది మేలు కాదు అది, కానీ ఇది నాకేదో మేలైపోతుంది అని ఆరాటపడేలాగా చేసేస్తాడట. ఎందుకంటే దాని ద్వారా దేవుని గొప్పతనాన్ని వారు గుర్తించగలగాలి అని. ఈ రోజున మేలుకరం కాని వెంబడి పరిగెత్తే వారు ఎంతమంది ఉన్నారు? ఆ పని చేస్తే లాభం వస్తుందట, ఈ పని చేస్తే ఉపయోగం వస్తుందట, ఈ పని చేస్తే నాకు లక్షల రూపాయలు కోట్ల రూపాయలు వస్తాయని ఆరాటపడేవారు ఆ స్థితిలో ఆ పరిస్థితిలో ఉండిన వారే. కాబట్టి మేలుకరం కాని వాటిని నువ్వు గ్రహించలేకపోతున్నావు అంటే దాని అర్థం ఏంటంటే దేవుని మరచి ఇతరమైన వాటిని అనుసరించి బ్రతుకుటమే. కనుక ఇక మీదటి నుంచైనా దేవుని మార్గమును అనుసరించి దైవ మార్గాన ప్రకారంగా బ్రతుకుతూ ఆయనలో నమ్మకంగా జీవించగలిగితే నువ్వు ఒక దీవెనకరమైన వ్యక్తిగా దేవుడు నిన్ను చేస్తాడు. కనుక అలాగున దేవుని వాక్యానికి లోబడి జీవించి ఆయన మార్గంలో సాగుతూ ఆయన కొరకు నమ్మకమైన బిడ్డగా ఉండు. ఆయన నిన్ను విడిచిపెట్టడు, తోడుగా ఉంటాడు, నీకు క్షేమాభివృద్ధిని కలుగు చేస్తాడు. అటు విధంగా దైవ మార్గంలో నడవాలని దేవుని సేవకుడిగా తెలియచేస్తున్నాను. దేవుడు ఈ మాటలు మనం ఇంట్లో దీవించి వాక్యానుసారంగా ఆయనకు లోబడి జీవించి దైవ కృప పొందుకునే భాగ్యము అనుగ్రహించునుగాక. ఆమేన్.